వీడియో చూసే ముందు నచ్చితే లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. ఈ నెల 14వ తేదీ అత్యంత శక్తివంతమైన సంపూర్ణ చంద్రగ్రహణం పాల్గొన్న పౌర్ణమి హోలీ రోజు ఈ చంద్రగ్రహణం ఏర్పడటం. అందులో ఈ రోజే lakshimijayamthi కూడా జరుపుకుంటాము. హోలీ రోజు ఏర్పడే ఈ మహా సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. సాధారణంగా చంద్రగ్రహణమైన సూర్యగ్రహణమైన ఏర్పడినప్పుడు వాటి యొక్క ప్రభావం 12 రాసుల్లో 4 రాసుల వారికి శుభ ఫలితాలు, 4 రాసుల వారికి అశుభ ఫలితాలు, మిగిలిన రాసుల వారికి మధ్యస్థంగా ఉంటుందన్నమాట. ప్రత్యేకంగా ఈ holipournami రోజున ఏర్పడిన ఈ చంద్రగ్రహణం వల్ల 4 రాసుల వారికి గండం అయితే పొంచి ఉంది. ఈ 4 రాసుల వారు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. మరి ఈ చంద్రగ్రహణం ఏ ఏ రాసుల వారికి శుభ ఫలితాలు ఇస్తున్నాయో మనము ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఈ చంద్రగ్రహణం సమయం మనము ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అని కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. సంపూర్ణ చంద్రగ్రహణం మనకి మార్చి 14, 2025లో మనకి ఏర్పడబోతుంది. ఉదయం 9:27 ప్రారంభమై మళ్ళీ ఉదయం 11:56 వరకు మాత్రమే ఉంటుంది. మన టైమింగ్స్ ప్రకారం పగటిపూట ఈ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. మనకి పగటిపూట చంద్రుడు కనిపిస్తాడా? కనిపించడు. కాబట్టి ఇండియాలో గ్రహణం అయితే లేదు. గ్రహణం ఉందని ఏ దేవాలయాలు కూడా మూసివేయడం జరగదు. ఏ పరిహారాలు పాటించవలసిన అవసరం లేదు. గ్రహణం తర్వాత ఇల్లు కడగాల్సిన అవసరం కూడా లేదు. ఈ గ్రహణం ఎప్పుడైతే జరుగుతుందో గ్రహణానికి సంబంధించిన ముహూర్త బట్టి గ్రహణం ఏర్పడుతుందో చూసి ఆ ఏ రాశిలో వాటిని జరుగుతుందో, ఏ రాశి వారికి మంచి జరుగుతుందో చెప్పటం జరుగుతుంది. ఈ చంద్రగ్రహణం ఏర్పడిన రాశి నుండి 3, 4, 8, 11 రాశి ఏవైతే ఉంటాయో వారికి లాభం జరుగుతుంది. సింహం 3వ రాశి, తులా 4వ రాశి, వృశ్చిక 8వ రాశి, మీనం 11వ రాశి. మిథునం అంటే ఈ చంద్రగ్రహణం మిథున రాశి, తులారాశి, వృశ్చిక రాశి, మీనరాశి వారికి సుఫలితాలు ఇవ్వబోతుంది. అంటే మార్చి 14 నుండి ఈ 4 రాశుల వారికి అనేక విజయాలు కలుగుతాయి. సమస్యలతో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మాటకు విలువ పెరుగుతుంది. ఉద్యోగాలు చేసేవారికి మంచి ఉన్నతమైన పదవి కూడా వస్తుంది. వ్యాపారాలు చేసేవారికి లాభాలు కలుగుతాయి. ఈ 4 రాసులు మార్చి 14 తర్వాత నుండి అంత అనుకూలంగా ఉంటుంది. ఇంటి వాతావరణం బాగుంటుంది. కుటుంబ వాతావరణం బాగుంటుంది. మిథున రాశి, తులారాశి, వృశ్చిక రాశి, మీనరాశి వారికి ఈ చంద్రగ్రహణం వల్ల అఖండ రాజయోగం కలుగుతుంది. ముఖ్యంగా సింహరాశి వారికి చెందిన ఉత్తరా నక్షత్రం వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. గ్రహణం ఏర్పడిన రాశి నుండి లెక్క పెట్టినప్పుడు 1, 2, 6, 7 రాశులు ఏవైతే ఉంటాయో ఆ రాశుల వారికి చంద్రగ్రహణం అశుభ ఫలితాలు అయితే ఇస్తుంది. సింహరాశి మొదటి రాశి కాబట్టి సింహరాశి వారు జాగ్రత్తగా ఉండాలి. మకర, కుంభరాశి వారికి చెడు ఫలితాలు ఇస్తుంది. ఈ చంద్రగ్రహణం నుండి ఈ నాలుగు రాశుల వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ప్రయాణాల విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ నాలుగు రాశుల వారికి ఆరోగ్యం బాగా క్షీణించే అవకాశం కూడా ఉంటుంది. ఆపరేషన్ చేయించుకున్నవారు, ఆపరేషన్ చేయించుకోవాలనుకునేవారు మార్చి 14 తర్వాత చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. అలాగే డబ్బును ట్రాన్స్ఫర్ చేసే విషయంలో అప్పు ఇచ్చేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. మీరు అప్పులు ఇస్తే రాతపూర్వకంగా ఏదైనా రాయించుకొని అప్పుడు అప్పులు ఇవ్వండి. ఎలాంటి ఆధారాలు లేకుండా ఇతరులకు అప్పులు ఇవ్వకండి. తర్వాత మీరే నిందలు పడతారు. ఈ నెల 14 తర్వాత ఈ నాలుగు రాసులకు చెందిన వారు నిందారోపణలు ఎదుర్కొంటారు. కుటుంబంలో గొడవలు జరుగుతాయి. గౌరవ మర్యాదలకు భంగం కలుగుతుంది. చెడు ఆలోచనలు పెరిగిపోతాయి. ఆసక్తి పెరుగుతుంది. మనస్సు స్థిమితంగా ఉండదు. ఇంకా మీరు ఎక్కడికైనా దూర ప్రయాణాలు చేయాల్సి వచ్చినా మీరు చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. మీతో పాటు ఇతరులను కూడా జాగ్రత్తగా ఉండేటట్టు చూసుకోండి. మీ అజాగ్రత్త వల్ల చాలా నష్టం జరుగుతుంది. సింహ, కన్య, మకర, కుంభ రాశులకు చెందిన వారు మార్చి 14 తర్వాత చాలా జాగ్రత్తగా ఉండాలి. విదేశాల వ్యాపారాలు చేసేవారు, వేరే ఇతర ప్రాంతాల్లో వ్యాపారాలు చేసేవారికి నష్టం జరుగుతుంది. మేష, వృషభ, కర్కాటక, ధనుస్సు ఈ నాలుగు రాశుల వారికి మార్చి 14 నుండి మధ్యస్థ ఫలితాలు కలుగుతాయి. ఈ నాలుగు రాశుల వారు కనుక లాభరాశిలోకి కలిసి ఉంటే లాభం కలుగుతుంది. అంటే మేష, వృషభం, ధనుస్సు రాశులకు చెందిన వారు లాభరాశులు అయినటువంటి మిథున, తుల, వృశ్చిక, మీనరాశులతో స్నేహం చేస్తే లాభాలు ఉంటాయి. అలా కాకుండా ఆ స్నేహం కన్యా, మకర, కుంభరాశికి చెందిన వారితో స్నేహం చేస్తే మేష, వృషభ, కర్కాటక, ధనుస్సు రాశులకు చెందిన వారికి కష్టాలు తప్పవు. వారు ఎదుర్కొంటున్న సమస్యలు వీరు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి అంత మంచిది కాదు. ఈ నెల వచ్చే నెల 18వ తేదీ వరకు వీరితో స్నేహం చేయకుండా ఉంటే సరిపోతుంది. వృశ్చిక, మీనరాశుల వారికి మార్చి 14 తర్వాత అంటే చంద్రగ్రహణం తర్వాత లాభాలు కలుగుతాయి. వారికి చంద్రగ్రహణం తర్వాత నుండి మధ్య ఫలితాలు అయితే ఉంటాయి. మీకు ఆ సింహ, కన్య, మకర, కుంభరాశి వారికి చంద్రగ్రహణం తర్వాత నుండి అశుభ ఫలితాలు కలుగుతాయి. మీరు ఏప్రిల్ 18 వరకు చాలా జాగ్రత్తగా ఉండండి. lakshimijayamthi ని కూడా జరుపుకుంటారు కదా ఈరోజే లక్ష్మీదేవి పాలసముద్రం నుండి జన్మించిందని నమ్ముతాము. అయితే ఈ సంవత్సరం ఈ రోజే చంద్రగ్రహణం కూడా మనకి ఏర్పడింది.
ఈ చంద్రగ్రహణం మన భారత కాలమాన ప్రకారం పగటిపూట ఏర్పడబోతుంది. పగటిపూట మనకు చంద్రుడు కనిపిస్తాడా? కనిపించడు. కనుక ఈ చంద్రగ్రహణం మనకు వర్తించదు. ఎటువంటి నియమాలు పాటించవలసిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. అసలు ఈ గ్రహణం గురించి పట్టించుకోవద్దని పండితులు చెప్తున్నారు. అలాగే పాల్గొన్న పౌర్ణమి రోజున చంద్రగ్రహణం కలిసి రావటం చాలా అరుదుగా జరుగుతుంది మనకి. హోలీ పుట్టు పూర్వోత్తరాలు గురించి పురాణాల్లో ఎలాంటి భిన్నమైన కథలు ప్రచారంలో ఉన్నాయని ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాము. బ్రహ్మవరంతో విష్ణువు మీద కోపంతో విష్ణునామ స్మరణ చేసిన దేవతలను, మునులను అనేక రకాలుగా హింసించేవాడు. కానీ అతని కుమారుడు ప్రహ్లాదుడు కూడా విష్ణు భక్తుడే. ఎంత చెప్పినా ప్రహ్లాదుడు విష్ణు భక్తిని వదిలేవాడు కాదు. ప్రహ్లాదుని చంపటానికి వరం ఇస్తాడు. హోళిక మంటలను రగిలించి దివ్యశక్తులు కలిగిన ఒక వస్త్రాన్ని కప్పుకొని మంటల్లో కూర్చుంటుంది. తన ఒడిలో ప్రహ్లాదుని కూర్చోబెట్టుకుంటుంది. కానీ ఆమె మీద ఉన్న వస్త్రం ఎగిరిపోతుంది. ఆ సమయంలో ప్రమాదం నుండి బయటపడతాడు. ఆ మంటలు హోళికను దహించి వేస్తాయి. ఈ సన్నివేశాన్ని గుర్తు చేసుకుంటూ మనము చెడుపై మంచి సాధించిన విజయానికి చిహ్నంగా హోలీ ముందు రోజు కాముని దహనం, హోళికా దహనం రూపంలో మంటలు వేస్తారు అనే ప్రచారం కూడా ఉంది. కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికీ కూడా రాత్రి వేళ హోళికా దహనం నిర్వహిస్తూ ఉంటారు. ఇంకో కథనం ప్రకారం ఆ పూజలు పగటిపూట చేస్తే కష్టాలు వస్తాయని అంతా రాత్రి వేళ నిర్వహిస్తారని చెప్తారు. రాత్రి వేళ నిర్వహిస్తారు చాలా ప్రాంతాల్లో. ఈ పశ్చిమ బెంగాలు హోలీ రోజున శ్రీకృష్ణుని ప్రతిమను ఉయ్యాల్లో వేసి డోలు పూజను జరుపుతూ ఉంటారు. బృందావనంలోని పువ్వులతో రంగులతో ఉత్సవాన్ని తయారు చేస్తూ ఉంటారు. రంగురంగుల పూలు చల్లుకోవడం ద్వారా ప్రేమ సౌభాగ్యాలు వెల్లివిరుస్తాయని నమ్ముతారు. ఈ పౌర్ణమి రోజు లక్ష్మీదేవి జయంతి జరుపుకోవాలని పురాణాలు కూడా చెప్పాయి. ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి కృపతో మనకు ధన ధాన్యాలు సమకూరుతాయి. తద్వారా సుఖవంతమైన జీవితం లభిస్తుంది. అందుకే లక్ష్మీదేవిని పూజించాలి, స్మరించాలి. లక్ష్మీదేవిని భక్తిగా స్మరిస్తే ఆమె కరుణిస్తుంది. మనం నివసించే ప్రాంతాన్ని, ప్రదేశాన్ని కూడా ప్రతిరోజు కూడా శుభ్రంగా ఉంచుకొని, ఇంటి ముందు రంగవల్లులు దిద్దుకొని సాంప్రదాయాన్ని పాటించే వారికి లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. చేయవలసిన పూజలు, చదవాల్సిన మంత్రాల గురించి పురాణాల్లో అనేక చోట్ల అనేక కథనాలు ఉన్నాయి మనకి. శంకరాచార్యుల వారు లక్ష్మీదేవి ప్రసన్నం చేసుకునేందుకు కనకధారా స్తోత్రం పఠించారని, అప్పుడు లక్ష్మీదేవి ఆయన్ని కరుణించి బంగారు వర్షం కురిపించిందని ఒక కథ కూడా ఉంది. ఇలాంటివే ఎన్నో కథలు ఉన్నాయి మనకు. అపరిశుభ్రంగా ఉండే ఇళ్లలోనూ ప్రదేశాల్లోనూ లక్ష్మీదేవి నివసించదని పురాణాలు కూడా చెప్తున్నాయి. వాస్తవ జీవితంలో పరిశీలించినా ఇది చాలా మటుకు నిజమే అనిపిస్తుంది. అందుకే కేవలం భక్తి శ్రద్ధలతో పూజ చేసి సరిపెట్టుకోకుండా నిత్యం మనం ఉండే ఇళ్లను, పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకునేటట్టు చూసుకోవాలి. మీకు వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి.